Nikhil Bigg Boss హౌస్లో ఉన్నప్పుడు కావ్య ప్రేమ గురించి చెప్పి తన బ్రేకప్ గురించి చాలా బాధపడుతూ బయటికి వెళ్ళిన వెంటనే కావ్యాన్ని కలుస్తానని చెప్పిన మాట అందరికీ తెలిసిన విషయమే. అయితే నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఏ షోకి వెళ్ళినా వాళ్ళ ప్రేమ గురించి అడుగుతున్నారు. అయితే దీని గురించి క్లారిటీ ఇస్తూ నిఖిల్ బీబీ ఉత్సవంలో ఒక సాంగ్కి పెర్ఫార్మెన్స్ చేశారు. ఆ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కావ్య గురించి చెప్పిన మాటలన్నీ అవి అబద్ధమని, నిఖిల్ డ్రామా ఆడుతున్నాడని, ఇంకా నీ నాటకాలు ఆపు అంటూ కావ్య ఇన్స్టాలో పోస్టులు కూడా చేసింది. అయితే బయటకు వచ్చిన నిఖిల్కి ఆ విషయం తెలిసినప్పటికీ కూడా కావ్యాని మళ్ళీ కలవడానికి వెళ్ళానని, అయినా సరే కావ్య తనని యాక్సెప్ట్ చేయట్లేదని, మళ్ళీ రెండోసారి ఏడ్చానని, అంటే ఇంతకుముందు లవ్ ఫెయిల్యూర్ అప్పుడు ఏ విధంగా ఏడ్చానో మళ్ళీ ఇప్పుడు రెండోసారి కావ్య దగ్గరికి వెళ్ళినప్పుడు అదే విధంగా బాధపడ్డానని స్క్రిప్ట్ రూపంలో బీబీ ఉత్సవంలో చెప్పారు. కావ్య లేని జీవితం చీకటి అంటూ నిఖిల్ ఏడ్చిన సీన్ని కానీ ఫ్యాన్స్ చూడలేకపోతున్నారు. నిఖిల్ బాధని ఎప్పటికైనా అర్థం చేసుకుని కావ్యాన్ని కలవమని కామెంట్లు పెడుతున్నారు. అయితే నిఖిల్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మాత్రం ఇక నీ నాటకాలు ఆపు, కావ్య చెప్పినట్లు మళ్ళీ డ్రామాలు ప్లే చేస్తున్నావా అంటూ నిఖిల్పై ఫైర్ అవుతున్నారు. మరి నిఖిల్ని చూస్తే మీకేమనిపిస్తుంది? నిజంగానే కావ్య గురించి బాధపడుతున్నాడా లేదా కావ్య చెప్పినట్లు డ్రామా చేస్తున్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.